నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha ఇవాళ Kukatpally స్టోర్లో ఉన్నాం.
అవును.
నేనే చెప్పానండి, ఎండగా ఉంది, కొండాపూర్ దాకా రాలేను, నీకు అవకాశం ఉంటే Kukatpally లో చూ చేసి కూడా చాలా రోజులు అవుతుంది.
<chuckles> అవును. చాలా రోజులవుతుంది మ్యామ్.
సో ఒకసారి స్టోర్ చూసినట్టు ఉంటుంది, నచ్చినవి ఏమైనా ఏమేమి బాగున్నాయో మీకు చూపించినట్టు అవుతుందని సో ఇక్కడ షూట్ పెట్టుకున్నాము. Kukatpally స్టోర్ ఏంటంటే రవీనా చాలా విశాలంగా చక్కగా ఉంది కదా, ఏది ఏ ర్యాక్ ఆ ర్యాక్ పెట్టేశారు కాబట్టి ఒకసారి అలా చూపించమా, మొత్తం మనకి షాపింగ్ ఈజీ అవుతుంది.
అవును.
అందులోకి ఇంకొకటి Rangvarsha వారి దగ్గర ఏంటంటే మనం భయపడే రే రేట్లు కాదు, మనం చక్కగా సంతోషపడే రేట్లు.
హ్మ్.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే ఉంటాయి.
<chuckles>
ఐదు వేలలోపు ఎంత చక్కటి చీరైనా వస్తుందండి. అంటే గిఫ్టింగ్ పర్పస్గా మనకి డైలీ వేర్గా కూడా మనం కొనుక్కుంటాం కాబట్టి ఆ పర్పస్గా జాబ్ చేసేవారికి చక్కగా ఇలా అందరికీ యూజ్ అయ్యేలాగా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే అందరికీ అందుబాటులో ఉండే స్టోర్ Rangvarsha అని చెప్తానండి. అంటే అన్ని రకాల ప్రైజెస్ తోటి ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో శారీస్ ఉంటాయి. Kukatpally లో స్టోర్ నాకు నిజంగా అక్కడ స్టోర్ కంటే కూడా ఈ స్టోర్ బాగా నచ్చుతుంది మనకి.
<chuckles>
ఎందుకంటే కొంచెం అంటే ఏ ర్యాక్ ఆ ర్యాక్ ప్రశాంతంగా ఉంది, ఒకేసారి ఎంతమంది వచ్చినా కూడా ఎవరిది వాళ్ళు తీసుకోవడానికి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది. తీసుకోవడానికి ఉంటది స్పేస్.
సో ఇంతవరకు మీరు వచ్చారా లేదా, రాకపోతే ఒకసారి స్టోర్కి రండి, చూడండి, ఏమనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి.
అండ్ రావడం కూడా ఈజీ మ్యామ్. మెట్రో పక్కన.
దూరం నుంచి వచ్చేవాళ్ళు మెట్రో, ఎందుకంటే ఇప్పుడు చెప్పాను కదా మా కజిన్ మా తోటికోళ్ళు అవుతుందిలేండి, మా రిలేషను, వాళ్ళ సిస్టర్ కొడుకుది పెళ్ళి ఉందంట. సో అంటే నేను చెప్పకుండానే వాళ్ళు నీ దగ్గరికి వచ్చారు.
హుహు.
సో nagasree diaries అని అంటే కూడా మరి నువ్వో ఇంకెవరో బాగా చెప్పారట నా గురించి, తను నాకు చెప్తుంది.
<chuckles>
నేను అన్నాను అయ్యో పెళ్ళి పెట్టుబడి చీరలకి అద్భుతంగా ఉంటుంది, చందేరియే కట్టుకుంటాను ఆ రోజు.
ఓకే.
చందేరి అనుకుంటే ఒక వర్గం చుట్టాలకి చందేరి అంటే మీరు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో నువ్వు వెళ్ళు, నీకు ఒకవేళ పెళ్ళి పెట్టుబడి బట్టలు నీకు కావాలనుకుంటే వెళ్ళే ముందు నాకు ఒక ఫోన్ చెప్తే నేను వాళ్ళకు కూడా కాల్ చేస్తాను, ఇంకా ఎక్కువ కావాలన్నా నువ్వు ఆర్డర్ పెట్టినా కూడా తెప్పించేస్తారని చెప్పాను. సో అలా శుభకార్యాల నిమిత్తం దేనికైనా కావాలన్నా కూడా చక్కగా మన బడ్జెట్లో హాయిగా, అంటే వెయ్యి రూపాయలు అనుకుంటే వెయ్యి రూపాయలు మంచి చీర వస్తుంది, పన్నెండు వందలు అనుకుంటే పన్నెండు వందలు వస్తుంది. అంటే మినిమం బడ్జెట్లో ప్రశాంతంగా ఉండే స్టోర్ ఏదైనా ఉంది అని అంటే మనకి Rangvarsha మాత్రమేనండి. సో రంగవర్షాలు ఈరోజు అన్నీ కూడా మళ్ళీ బడ్జెట్ రేంజ్ కదా,
అవును మ్యామ్. ఖాదీ లినెన్స్ చాలా రోజులు అయిపోయింది.
నీలాగే కూల్గా హడావుడి పడకుండా.
<laughs> అవును. <laughs>
అంటే శారీస్ బిజినెస్ చేసేటప్పుడు ఎంత బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇప్పుడు మనం యూట్యూబ్ వీడియోలు రాగానే ఏమనుకుంటున్నాం అంటే మనం బాగా రెడీ అయిపోయి చీర చూపిస్తే కొనుక్కుంటారు అనుకోవడం పిచ్చి భ్రమ, నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, అంతే కదా.
నిజం. నిజం. <chuckles>
ఇప్పుడు అంటే శారీస్ గురించి అని కాదండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే మనం చూపిస్తున్నాము అని అంటే ఆ ప్రోడక్ట్ వాల్యూ పెంచాలి, దాన్ని చెప్పాలి. అది కస్టమర్కి అందేటప్పుడు ఇది ఎలా ఉంది, ఇది నువ్వు ఎందుకు కొనుక్కోవాలి అనే దాని మీద మనం చెప్పాలి తప్పితే యూట్యూబ్ వచ్చేస్తే ఏదో అయిపోద్ది అనుకోవడం చాలా భ్రమ. దీని వెనకాల చాలా శ్రమ అనేది ఉంటుందని. అంటే కొత్తగా వచ్చేవారు కూడా ఒక సజెషన్.
అవును అవును.
ఈ అమ్మాయి ఎప్పుడు ఇలాగే ఉంటుంది, మీరు చూస్తూ ఉంటారు కదా, ఎప్పుడు మనం షూట్స్ చేసినా కూడా ఇదే ఇలాగే ఒక్కోసారి ఆ చీరలో మునిగిపోయి పని చేసుకుంటూ ఉంటుంది. నేను వెళ్ళి గమ్మున రా రెమినా షూట్ చేద్దామని గబగబా షూట్ చేస్తాం. సో అలా ఏంటంటే నెక్స్ట్ ఎవరైనా కూడా కొత్తగా స్టోర్ స్టార్ట్ చేసి యూట్యూబ్కి మనం అందంగా మేకప్ చేసుకుని పార్లర్కి వెళ్ళి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని చేసి చూపిస్తే చీరలు కొనుక్కుంటారు అని అనుకోవడం పిచ్చి భ్రమ. మీరు ఎంత నిజాయితీగా, అంటే ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత నిజాయితీగా మీరు ఆ క్లాత్ ఇస్తున్నారు అనేది ఇక్కడ ముఖ్యంగా ఉంటుంది. సో ఈ టాపిక్ అయిపోయింది. ఇక ఈరోజు మనం తీసేవి ఖాదీ లినెన్స్ ఎంత కదా,
<laughs> ఖాదీ లినెన్స్ మ్యామ్. ఎప్పుడో చూపించాము, ఇప్పుడు మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్, మ్యాక్సిమం అయితే టూ ట్రిపుల్ నైన్ లోపల మనకు అయిపోతుంది.
అచ్చా చాలా బాగుందండి. Khadi linen sari light weight ఉంటుంది, జర్నీస్కి బాగుంటుంది. దీని గురించి మనం చెప్పక్కర్లా, కలర్స్ చూసుకుని తీసుకోవడమే.
అవును, ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది ma'am, copper zari weaving, blouse అయితే రన్నింగ్ వస్తుంది.
తర్వాత టాజిల్స్,
ఇవన్నీ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి ఆ లెంత్ విత్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. చీరలు నార్మల్ చీరల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది.
పైగా లైట్ వెయిట్ అండి, ఖాదీ లినెన్స్ కదా.
సమ్మర్కి ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ శారీ.
మంచి డిజైనర్ బ్లౌజ్ ఒకటి వేసుకుని వెళ్ళిపోవచ్చు.
అవును, ఇది price nineteen hundred, nineteen hundred ma'am,
ఇందులో colours nineteen fifty అండి, ఖా nineteen hundred nineteen hundred free shipping అండి.
free shipping.
So రెండు ఉన్నాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఖాదీ లినిన్స్లో జామ్దాని వీవింగ్ బో చాలా బాగున్నాయిగా కదా, మంచిగా ఉన్నాయి.
<laughs>
సమ్మర్లో చిన్న ఫంక్షన్కి లేదు పట్టు చీర కట్టేశాక భోజనాల టైంలో కట్టుకోవడానికి అట్లా చేసుకోవచ్చు.
బాగుంటుంది అలా.
జామ్దాని వీవింగ్ తోటి వచ్చిందండి బ్లౌజ్. మరి జామ్దాని వీవింగ్ అంటే ఎంత ఉంటుంది?
ఇవి టూ ట్రిపుల్ నైన్ మ్యామ్. ఒక్క నిమిషం,
టూ ట్రిపుల్ నైన్ అంతేనా?
టూ ట్రిపుల్ నైన్ అంతే.
రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఒక కలర్ ఉంది, మంచి స్నఫ్ కలరు, తర్వాత వైన్ కలర్ ఉంది.
ఇది పర్పుల్.
నెక్స్ట్ జామ్దాని స్టైల్ వీవింగ్లోనే మరొకసారి పళ్ళులో లైన్స్ ఇచ్చారు.
ఇది ఏంటంటే పళ్ళులో లైన్స్, పైన సిల్వర్, కింద కాపర్, బాడీ రెండు మిక్స్డ్. ఇది మళ్ళీ పళ్ళు.
ఓకే,
ఇవైతే మనం ఫస్ట్ ఫస్ట్ ఈ డిజైన్స్ ఫస్ట్ ఖాదీ లినెన్ అనగానే అందరికీ గుర్తొస్తున్న డిజైన్స్ ఇవి.
ఈ డిజైన్ పైగా హ్యాండ్లూమ్ కాబట్టి లెంత్ విడ్త్ కూడా బాగున్నాయండి.
ఇది బ్లౌజ్.
ఇంకొకటి ఏంటంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, కానీ దాని బదులు దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఇంకా చీర బాగా అందంగా కనిపిస్తుంది.
ఇది టూ థౌజండ్ సెవెన్ ఎయిటీ.
బాగుంది. టూ థౌజండ్ సెవెన్ ఎయిటీలో మీకు ఈ శారీ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇక వైట్ అయితే మాటలు లేవు, చాలా బాగుంది కదా. రెండు వైపులా కూడా గంగా జమున బార్డర్ స్టైల్ వచ్చింది.
ఇది only thread weaving ma'am, only thread weaving sir.
thread weaving ఎక్కడ గుచ్చుకోదు, హాయిగా ఉంది శారీ. ఇప్పుడు చిన్న ఏజ్ పిల్లలు కూడా కడుతున్నారు కాబట్టి ఆ వయసు నుంచి రెమీనా వయసు అలా అన్నీ మొదలు పెడితే ఏ వయసు వరకైనా కట్టచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా కావాలి అనుకుంటే ఖాదీ లినిన్స్కి వెళ్ళొచ్చు.
Two thousand four hundred.
Two thousand four hundred two colours ఉన్నాయి, మీకు ఎన్నైనా దొరుకుతాయి. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బాగుంది.
ఇది గ్రీన్కి పళ్ళు మాత్రం మస్లిన్, బ్లౌజ్ మళ్ళీ రన్నింగ్.
పళ్ళు మస్లిన్,
సో పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది, బ్లాక్ కలర్లో వస్తుంది ఇలా.
బ్లౌజ్ రన్నింగ్ లానే వస్తుంది. ఇది మనకంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చిందండి, జామ్దాని వీవింగ్ స్టైలే. పళ్ళు మాత్రం మస్లిన్ వస్తుంది.
ఇది నెక్స్ట్ కలర్ two triple nine.
ఎంత ఉంటుంది ఇది? Two triple nine, two thousand nine hundred and ninety nine rupees, free shipping. Next khadi లినిన్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. ఇది మొత్తం జామ్దాని వీవింగ్ కదా, చాలా బాగా వచ్చింది జామ్దాని వీవింగ్.
అవును మ్యామ్, పళ్ళు కూడా కొంచెం హెవీగా ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కానీ ఇది బ్లౌజ్ వెళ్ళొచ్చు, మంచిగా కుట్టమని చెప్పండి టైలర్ని. రేపొద్దున మళ్ళీ ఏదైనా ఇలా అయితే చీర వాళ్ళదే తప్పు అనకండి. చీర మీకు ఎన్ని ఏళ్ళైనా బాగుంటుంది. బ్లౌజ్ విషయంలో మాత్రం కొంచెం మంచి టైలర్కి ఇవ్వండి. లేదు మీరు ఏదైనా రెడ్ అలా వేసేసుకున్నా కూడా సరిపోతుంది.
సరిపోతుంది. ఇందుకు దీనికి మల్టీ కలర్ ఉంది కాబట్టి మనం ఏదైనా ప్రిఫర్ చేయొచ్చు.
మల్టీ కలర్ మూడు రంగులు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా వేసుకోవచ్చు.
Two thousand seven eighty.
Two thousand seven ఎయిటీలో మనకి పళ్ళు జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది. నెక్స్ట్ సారీ మంచి ఎల్లో, అసలే మామిడిపళ్ళ సీజన్ ఆ కలర్ కదా. మీరు పంపించిన మామిడిపళ్ళు ఎంత బాగున్నాయి అనుకుందాం. తమిళనాడు నుంచి వచ్చాయండి, నాకు రెమీనా పంపించింది. అసలు అందులోకి నీకు సహజంగా మగ్గనిచ్చారేమో, భలే రుచిగా ఉన్నాయి.
అవును, అది ఏంటంటే ఈ కార్బైడ్ అవి ఏమి ఉండకుండా అలాగే
లేకపోతే బాగున్నాయి. మళ్ళీ ఇంకో పెట్టు వస్తే మాత్రం గుర్తుపెట్టుకో, మర్చిపోద్దు. ఇది గంగా జమున బార్డర్ అంటే ఇది కూడా మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
<laughs> థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
అంటే గుచ్చుకోకూడదు, స్కూల్ టీచర్స్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. కొంచెం సమ్మర్లో మీకు ఏంటంటే వీటికి వెళ్ళాలి కదా, పరీక్షా పేపర్లు దిద్దడానికి, లేకపోతే వేరే వేరే పళ్ళు పడుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఇలా అయితే మీకు వర్క్ కూడా అంత స్ట్రెస్గా ఉండదు, హాయిగా ఉంటుంది.
అవును, Two thousand seven eighty.
Sari two thousand seven eighty అండి. నెక్స్ట్ లినిన్లోనే మళ్ళీ మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ ఫ్లవర్స్లా ఇచ్చారు. పళ్ళులో సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ వచ్చాయి. కలర్ కూడా బాగుంది, మంచి ద్రాక్ష కలర్, నల్ల ద్రాక్ష కలర్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఇవి ఏంటంటే మనకి సింగిల్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ కాకుండా single. Two thousand seven eighty.
Two thousand seven eighty black అయితే అసలు చాలా బాగుందండి. మొత్తానికి మూడు రంగులు బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మంచి రెడ్ కలర్ కదా, చక్కగా silver and gold, silver and gold చాలా బాగా వచ్చింది,
ఈ వీవింగ్ స్టైల్ కూడా కొంచెం కొత్తగా ఉంటుంది మ్యామ్, రెగ్యులర్ స్టైల్ కాకుండా వీవింగ్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
కొత్తగా ఉంది. అలాగే డ్రెస్సెస్ వేసుకునే వారికి కూడా ఈ ఖాదీ లినిన్ ఫ్యాబ్రిక్కి సంబంధించిన డ్రెస్ మెటీరియల్స్ మనం వీడియో కూడా రిలీజ్ చేసామండి. మీరు అందులో చూసుకుంటే అన్నీ కూడా బడ్జెట్ రేంజ్, మొత్తం సమ్మర్ స్పెషల్గా cotton Kota dresses, linen fabrics బాగా వచ్చాయి రెండు కూడా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఆ వీడియో ఫాలో అవ్వండి. శనివారం మార్నింగ్ అంటే లాస్ట్ శనివారం మార్నింగ్ నేను రిలీజ్ చేశాను, మీరు చూసుకుని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక saris అయితే అచ్చా టూ థౌజండ్ సెవెన్ ఎయిటీ.
ఇది two thousand seven eighty ma'am.
అంటే ఇదే ఫ్యాబ్రిక్ డ్రెస్ అడుగుతూ ఉంటారు కదా.
అవును
ఫస్ట్లో ఈ డిజైన్ వచ్చినప్పటికి వేలం వెర్రిగా కొన్నారు కదా.
<laughs> అవును అవును
అప్పుడు మనకి రంగవర్షాలనే కొంచెం తక్కువగా వచ్చింది.
అవును
అది తక్కువ వస్తే తక్కువ అని చెప్పాలి, ఎక్కువ వస్తే ఎక్కువ అని చెప్పాలి. ఈ డిజైన్ అప్పుడు నేను అన్నాను కూడా, ఇదేంటి నీ దగ్గర ఇంకా చాలా తక్కువ కనబడుతుందంటే, లేదంటే మాకు ఇంతే రేటు మంచిగా వచ్చింది అన్నారు. ఇది బాగా అసలు లేని వారు లేరు అన్నట్టుగా ఈ డిజైన్ బాగా క్లిక్ అయిందండి.
అవును. ఇది కూడా same two thousand seven eighty. అప్పుడు ఏ ప్రైస్ ఇప్పుడు కూడా అదే price ma'am.
అచ్చా, ఓ two thousand seven eighty maroon and black అండి. ఇవి ఫోర్ థౌజండ్ వరకు కూడా నడిచాయి. అప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ రేటు ఉంటేనే మనం చాలా చీరలు చేస్తాం.
అవును,
తర్వాత ఖాదీ లినెన్స్లో మంచి ఇండిగో బ్లూ, ఇండిగో బ్లూకి మళ్ళీ మీకు చాలా చక్కగా ఫ్లవర్ కాపర్లో ఇచ్చారు అండ్ సిల్వర్ వీవింగ్, తర్వాత మీనాకారి వీవింగ్.
కాపర్ సిల్వర్
ప్రతిదానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. వెళ్తే దానికి వెళ్ళొచ్చు, లేదు హాయిగా అలా ఉంచేసుకుంటే పెద్ద చీరలా వస్తుంది అనుకుంటే అది ఉంచేసుకుని మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు మళ్ళీ ఇలా ఏదైనా వేసుకుంటే శారీకి సరిపోతుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
అదే చూస్తున్నా ఒక two thousand seven eighty
ఖాదీ లినెన్స్లో ఇవన్నీ కొత్త variety. Two thousand seven eight.
seven eighty
ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ లినిన్లోనే మొత్తం లైన్స్, ఇది కొంచెం కొత్తగా వచ్చినట్టు కదా, ఇంతకుముందు లేదు.
కొత్త డిజైన్. అవును
డైరెక్ట్ పార్టీ వేర్ శారీ, చాలా బాగుందండి.
అవును, డైరెక్ట్ హెవీగా ఉంటుంది మీకు బ్లౌజ్.
రిచ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీకు టిష్యూలోనే వచ్చింది, లినిన్ టిష్యూ అనుకుంటాం.
అవును,
చాలా బాగుంది sari.
Two triple nine price.
Two triple నైన్లోనే two thousand nine hundred and ninety nine rupees. ఇది బాగుందండి, కొత్తగా వచ్చింది. జామ్దాని వీవింగ్ కూడా చాలా బాగున్నాయి. గిఫ్టింగ్ పర్పస్గా కూడా కావాలన్నా కూడా ఇవి మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, వారు తెప్పించిస్తారు. కలర్స్ బాగున్నాయి, గ్రీన్ అండ్ బ్లూ, మంచి pink, magenta pink, dark నాచు కలర్, మళ్ళీ మనకి గ్రీన్ కలర్ వస్తుంది. కలర్స్ ఎక్కువ చాయిస్ ఉంది ఇందులో.
అవును, చాయిస్ ఉంది దీంట్లో.
శారీ అంతా ఏంటంటే టిష్యూ స్టైల్గా వస్తుందండి. పళ్ళు కూడా టిష్యూ వచ్చి బ్లౌజ్ కూడా మీకు టిష్యూలా వస్తుంది. ఇది కొత్త వెరైటీ, ఎక్కడ లేవు. మీకు కావాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి కలర్స్.
ఇది కూడా బాగుంది. ఖాదీ లెనిన్స్లో ఈ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది కంప్లీట్ థ్రెడ్ మ్యామ్. ఇందులో గోల్డ్ అనేది ఓన్లీ పళ్ళులో ఇక్కడికి వస్తుంది, బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. పళ్ళు కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
Sixteen eighty price.
Sixteen ఎయిటీకే వస్తుందండి, బాగుంది. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి ఉన్నాయి, త్రీ థౌజండ్ లోపులోనే వస్తున్నాయి. అంతేనా?
One six nine zero.
One six nine zero, sixteen ninety అంతేనా?
అవును,
సిక్స్టీన్ నైంటీలో మీకు ఈ శారీ క్లాత్ కూడా బాగుందండి. లెనిన్ శారీస్ ఇవి.
ఇవి కూడా జర్నీస్కి అది బాగుంటాయి.
బాగుంటుంది మ్యామ్. లుక్ కూడా మనకు మంచిగా ఉంటుంది. కంఫర్ట్ అయితే నో డౌట్.
అంటే కొంచెం క్లాస్ లుక్లా కనిపిస్తుంది. నెక్స్ట్ సీక్వెన్స్ తోటి బ్లాక్ శారీ.
ఫుల్ సీక్వెన్స్ శారీ మొత్తం
శారీ ఎంత ఉంది, మళ్ళీ ప్లస్ మనకి పళ్ళులో కూడా వచ్చి ఇది వీవింగ్ అప్పుడే పెట్టేస్తారండి, ఇది విరిగా కుట్టడం కాదు.
పళ్ళులో కూడా ఉంటుంది. అవును, Two thousand one hundred.
Two thousand one హండ్రెడ్లో చాలా బాగుంది శారీ. Colour light colour. ఇదే బ్లౌజ్ కంటే కూడా కొంచెం కాంట్రాస్ట్ ఏదైనా వేస్తే డిజైనర్ బ్లౌజ్ లాగా అప్పుడు ఈ శారీ అందం ఇస్తుందండి. మంచి రెడ్, మంచి మెరూన్ కలర్స్ ఇందులో బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
చెక్స్ షార్ట్ పళ్ళు ప్యాటర్న్ వస్తుంది.
షార్ట్ పళ్ళు కూల్గా ఇంకా డైలీ వేర్గా కట్టుకుంటాం అనుకునే వారికి ఈ చీర చాలా బాగుంటుంది.
ఇది కూడా ఏంటంటే మనకి పైప్ అండ్ బార్డర్ కూడా గంగా జమున ప్యాటర్న్లో వచ్చింది. ఇక్కడ ఒక కలర్, అక్కడ ఒక కలర్.
కదా, కింది వైపున ఒక కలరు, పైన ఒక కలరు వచ్చింది. రన్నింగ్ బ్లౌజే ఉంటుంది కానీ మీరు ఏదైనా ఉన్నా కూడా మేనేజ్ చేసుకోవచ్చు.
దీనికి ఏ బ్లౌజ్ అయినా మనం సెట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా price two thousand one hundred.
బాగుంది, ఇది కూడా బాగుంది. క్లాత్ బాగుంది ఫస్ట్.
ఇది కలర్స్
ఇవి ఎప్పుడు స్టోర్లో ఉంటాయండి. Kukatpally స్టోర్లో ఇవి కొత్తగా యాడ్ అయ్యాయి. వీటితో పాటు చాలా ఉన్నాయి Kukatpally స్టోర్లో. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇండిగో బ్లూలోనే బాగుంది. బార్డర్ అంతా జామ్దాని వీవింగ్ స్టైల్ వీవింగ్ వచ్చింది.
జామ్దాని వీవింగ్ వస్తుంది, బాడీ మొత్తం చెక్స్.
పళ్ళు కూడా బాగా ఇచ్చారు కదా.
అవును,
శారీ అంతానేమో మళ్ళీ సిల్వర్ లైన్స్ లాగా వచ్చింది, చెక్స్ లాగా.
సిల్వర్
బ్లౌజ్ మనకి రన్నింగ్ లానే వస్తుంది. ఎంత ఉన్నాయమ్మా?
Two triple nine.
ఇవి కూడా బాగున్నాయి. ఇది ఏంటంటే బార్డర్లో వచ్చింది మొత్తం వీవింగ్. చిన్న బార్డర్ ఇష్టపడే వారికి బార్డర్ వచ్చింది. తర్వాత పళ్ళులో కూడా వీవింగ్ వచ్చింది. Green, dark green. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. కూకట్పల్లిలోనూ స్టోర్ ఉంది, ప్లస్ కొండాపూర్లోనూ. కూకట్పల్లిలో ఈ స్టోర్ ఇవన్నీ కూడా కొత్తగా యాడ్ అయ్యాయి, కొత్తగా వచ్చినవే చేస్తున్నాము. వీడియో రిలీజ్ అయ్యాక దగ్గరున్న వారు మీరు స్టోర్కి వచ్చే చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది కూడా వీవింగ్ స్టైల్ అండి, మంచి కలర్,
ఇది బ్లౌజ్
వైన్ కలర్లోకి వస్తుంది. సిల్వర్ అండ్ కాపర్ స్టైల్లో వీవింగ్ వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్. ఇది మంచి మెరూన్ వస్తుంది.
two thousand seven eighty.
Two thousand seven eighty, రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు ఎక్కడున్నా కూడా all over India free shipping ఉంటుంది.
ఎవరెవరి ప్రాంతాల్లో ఎండ ఎక్కువ మీరు చక్కగా అలా ఆర్డర్ ఆర్డర్ పెట్టుకుంటే బయటకు వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు.
ఎండలేని ప్రాంతాలు ఉండలేదు.
అంతేలే, ఊటీలో కూడా ఎండలు వస్తున్నాయి, ఇదివరకులో చల్లగా లేవు.
అవును అవును అవును.
ఇది చాలా బాగుంది మళ్ళీ.
ఇదైతే ప్లెయిన్ ఆ ఫ్యాబ్రిక్లోనే కింద మాత్రం ఇలా స్ట్రైప్ ప్యాటర్న్ వస్తుంది.
ఇక్కడ టిష్యూ ఇచ్చారు. ఇది మళ్ళీ మధ్యలో మనకి లినిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ టిష్యూ ఇచ్చారు. చాలా బాగుంది. ఫ్యూజన్ శారీ లాగా ఇదంతా టిష్యూ, మిడిల్లో లినిన్ ఫ్యాబ్రిక్. చాలా బాగుంది. ఇది బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయండి అన్ని శారీస్. సేమ్ ఇదే మోడల్లో అంటే డిజైన్ ఇలా ఉన్న దాంట్లో కలర్స్ ఉన్నాయి మంచిగా.
Fifteen hundred.
Fifteen హండ్రెడ్లో చాలా బాగుంది కదా, చాలా బాగున్నాయి. ఎందుకంటే చక్కగా రెండు వైపులానేమో టిష్యూ స్టైల్ వచ్చింది. కాస్ట్లీ చీరలు మన కోరా ఉంటాయి చూడు, అలా ఉంది. మధ్యలోనేమో లినిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. దీంట్లో కూడా మొత్తం ఫైవ్ కలర్స్. నెక్స్ట్ లినిన్లో మల్టీ కలర్.
మొత్తం చెక్స్ ప్యాటర్న్ మల్టీ కలర్.
అవును, ఇలా ఈ మెరూన్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, పింక్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుందండి. కాకపోతే లినిన్ ఫ్యాబ్రిక్ మనం బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ కుట్టినప్పుడు వాళ్ళు సరిగ్గా మడిచి సరిగ్గా కుట్టకపోతే ఇలా పిగులుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో అందుచేత టైలర్ని చెప్పండి, సరిగ్గా చెప్పి కుట్టించుకుంటే బాగుంటుంది. లేదు అని అనుకుంటే హాయిగా అలా ఉంచేసి మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్నట్టుగా ఏదైనా ఇంట్లో ఉన్న బ్లౌజ్ వేసుకుని కూడా మేనేజ్ చేయొచ్చు. చాలా బాగుంది. ఇది ఎంత చెప్పలేము, Two thousand one హండ్రెడ్లో ఆ డిజైన్ వస్తాయి.
two thousand one hundred.
నెక్స్ట్ డిజైన్ కొంచెం జామ్దాని వీవింగ్ స్టైల్లో ఏంటంటే థ్రెడ్ వీవింగ్ చేస్తారు. ఇదంతా జరీ లేదు అసలు ఈ శారీలో, ఉత్తి బార్డర్ ఒకటి ఉంది కాపర్ తప్ప మిగతాదంతా కూడా థ్రెడ్ వీవింగ్ చేశారు.
అవును, ఓన్లీ బార్డర్ ఒకటి కాపర్ జరీ వచ్చింది.
దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్, మొత్తం thread weaving.
Two thousand seven eighty ma'am ఇది కూడా price.
Two thousand seven ఎయిటీలో ఇవి మీకు వస్తాయి. వైట్ కూల్గా చాలా బాగుంది. నువ్వు లినెన్ నేను ఒక మాట చెప్పుంటే నీ దగ్గర ఇలాంటిది తీసుకున్నాను కదా, అది కట్టుకుని వద్దు నువ్వు నాకు చెప్పలేదు ఆ అమ్మాయి, చెప్పుంటే కట్టుకోవద్దు. అలా దాచి ఉంచాను సమ్మర్ కోసం. నెక్స్ట్ శారీ మంచి గ్రీన్, గ్రీన్కి మళ్ళీ మనకి కాపర్లో వీవింగ్ స్టైల్ వచ్చింది, మిడిల్లో మీనాకారి వీవింగ్. ఇది కూడా కలనేత, కొంచెం బ్లాక్ గ్రీన్ రెండు మిక్స్ అయ్యి వీవింగ్ చేసింది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Two thousand seven eighty ma'am.
అచ్చా, Two thousand seven ఎయిటీలోనే మరొక డిజైన్. ఇందులో కూడా డార్క్ కలర్సే ఆల్మోస్ట్ కదా.
బ్లాక్ శారీ లినిన్ అన్నీ బాగున్నాయండి. మనకి సిక్స్టీన్ నైంటీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Two thousand sixteen hundred fifteen hundred నుంచి మర్చిపోయారా, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
fifteen hundred నుంచి కూడా ఉంది. fifteen hundred నుంచి కూడా ఒకటి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టూ థౌజండ్ అంటే టూ ట్రిపుల్ నైన్ వరకు ఉన్నాయి. ఇక డైలీ వేరా లేకపోతే ఏదైనా గిఫ్టింగ్ అయినా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మంచి క్లాత్ లినిన్ అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మే వరకు కూడా చక్కగా వాడుకుంటూ వెళ్ళొచ్చు. లేదు పెట్టేసి మళ్ళీ మేలో వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు.
అవును.
ఇవి ప్రస్తుతం ఏంటంటే Kukatpally బ్రాంచ్లో చాలా కొత్త కలెక్షన్ యాడ్ చేశారు. వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు అవసరమైతే స్టోర్కి రావచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. కానీ స్టోర్లో అన్ని కొత్త కొత్త చాలా బాగా వచ్చాయండి, బాగున్నాయి. జామ్దాని వీవింగ్ మస్లిన్ బాగున్నాయి. తర్వాత చందేరి కొత్త మోడల్స్ వచ్చాయి. అన్ని వీడియో కాల్ అంటే మనకు సాటిస్ఫాక్షన్గా అనిపించదు కాబట్టి ఒకసారి స్టోర్కి వస్తే అలా ముట్టుకుని ఒకసారి చూసుకుని, అంటే అదే కదా షాపింగ్ ఆ ఫీల్ ఉంటుంది, మంచి ఫీల్.
అవును, అదే షాపింగ్ ఫీల్ అది.
ఇది కూడా బాగుంది. అలాగే ఎల్బీ నగర్ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దిగితే జస్ట్ మెట్లు పక్కనే ఉంటుంది. మళ్ళీ చీరలు తీసుకుని మెట్లెక్కి అట్లా వెళ్ళిపోవచ్చు.
టూ ట్రిపుల్ నైన్ ఇది.
ఇది కూడా బాగుంది, మంచి ఇండిగో బ్లూ. ఇది కూడా ఏంటంటే బార్డర్లో వీవింగ్ స్టైల్ వచ్చింది, పళ్ళులో కూడా వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. కలర్స్ బాగున్నాయి. ఇందులో చూసుకోండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఖాదీ లినిన్లోనే టిష్యూ ఉన్నాయి మనకి, థ్రెడ్ వీవింగ్ తోటి ఉన్నాయి. అలా మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ అయినా మామూలుగా అన్నీ కూడా నన్ను అడిగితే చాలా మంచి ధరలో ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టూ ట్రిపుల్ నైన్ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి. అందులో హ్యాండ్లూమ్ ఏమో లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
అవును.
పిల్లల నుంచి రండి, మీరు ఆఫీసులకి అది వెళ్ళినప్పుడు చక్కగా ఒక శారీ కట్టుకుని వెళ్ళాలంటే ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. లినిన్ అనేది ఒక రకమైన డిఫరెంట్ క్లాస్ లుక్ ఇస్తుంది. బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ చేసుకుని
టసర్ ఎలా అలా లినెన్ టసర్ ఎలా అలవాటు అయితే మనం వదలలేమో అలాగే లినెన్.
అంతే అవును. ఇవి కూడా మనకి బెంగాల్ దగ్గర తయారవుతాయండి. చాలా ఇష్టపడతారు వాళ్ళైతే, ప్రతి చిన్నదానికి కూడా కడతారు. ఇందులో కూడా లైట్ కలర్స్ ఉన్నాయి కొంచెము, మీకు ఏదైనా నచ్చింది ఉంటే తీసుకోవచ్చు. తర్వాత మస్లిన్ పళ్ళుతోటి కూడా మీకు ఉంది, సీక్వెన్స్ వర్క్ తోటి ఉంది. అంటే చాలా డిజైన్లు, ఒక ఒకటే ఫ్యాబ్రిక్లో ఇంత కలెక్షన్ అనేది మనకి ఎక్కడ దొరకదండి. Rangvarsha దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇందులో ఏది మీరు తీసుకున్నా కూడా బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు అందిస్తారు. చాలా బాగున్నాయి శారీస్. కలర్స్ ఎక్కువ ఇందులోనే వచ్చినట్టున్నాయి కదా.
ఒక ఫిఫ్టీన్ అయితే ఉంటుంది కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
లెనిన్లో మంచి రెడ్, లినిన్ ఫ్యాబ్రిక్లో మంచి రెడ్ అండి.
ఇది నెక్స్ట్.
ఇదైతే చాలా బాగుంది. పళ్ళు వచ్చి మొత్తం మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ లాగా ఏం చేస్తారంటే థ్రెడ్ కాకుండా సిల్వర్ అండ్ గోల్డ్ థ్రెడ్ తోటి వీవ్ చేస్తారు. మిడిల్లో కూడా మనకి చక్క చిన్నగా అలా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్. దీనికి ఏదైనా మంచి పోచంపల్లి అదే ఇక్కత్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ మీరు సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది two thousand seven eighty ma'am.
Two thousand seven ఎయిటీలోనే మరొక వెరైటీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి కాబట్టి ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్కి వెళ్ళచ్చు. ఇందులో కూడా కలర్ చాయిస్ ఎక్కువగా ఉంది.
Colours ఎక్కువ ఉంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి మిల్క్ వైట్లో ఉందండి. వైట్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే కొంచెం మనకి టస్సర్ లాగా అలా ఉంది. చాలా బాగా కడతారు కలకత్తాలో అది అయితే. మనం ఇంకా కొంచెం తక్కువ కడతాం కానీ చాలా బాగుంటాయండి ఇవి. లైట్ వెయిట్ ఉన్నాయి, మనకు బరువు ఏమి ఉండదు. ఫస్ట్లో వచ్చినప్పుడు బరువు వచ్చాయి కానీ ఆ తర్వాత తర్వాత చాలా మంచిగా తయారు చేస్తున్నారు.
లేదు మ్యామ్, ఇప్పుడు కూడా ఇందులో సేమ్ రెప్లికాస్ మార్కెట్లో ఉన్నాయి. దీనికైనా తక్కువ ప్రైస్లో ఉంటుంది, కానీ ఆ వెయిట్ క్వాలిటీ అనేది డిఫరెన్స్ ఉంది.
అది మనకి మాత్రం రంగువర్షాలు ఏంటంటే హ్యాండ్లూమ్ వారు వారి దగ్గర నుంచి తయారీ వారి దగ్గర నుంచి బల్క్గా ఎక్కువ కొంటారు, కొన్ని తయారు చేయిస్తారు కాబట్టి మనకి క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా మంచిగా ఇవ్వగలుగుతారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టూ ట్రిపుల్ నైన్ వరకు ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీరు మీ బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు. దీనిలో ఏం తీసుకోను అని డిజైన్లు అన్నీ చూస్తున్నా, కొన్ని డిజైన్లు ఆల్రెడీ ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకులే అన్నట్టుగా అనుకున్నా.
<laughs>
ఇక ఇది చూసాక తీసుకోకుండా ఉండలేము. చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ శారీ
ఇదేంటంటే వీవింగ్ చేసి మళ్ళీ దాని మీద సీక్వెన్స్ వర్క్ చేయించాం.
కదా, చాలా బాగా చేశారు. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ చేశారు, పళ్ళు అంతా సీక్వెన్స్ ఇచ్చారు, క్లాస్గా ఉందండి. ఒక టస్సర్ శారీ లాగా చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ అమ్మా. అంటే ఏం కొనుక్కోను ఇంకోటి ఏం తీసుకోనని ఆలోచిస్తూ చెప్తూ ఉంటాను ఒక్కొక్కసారి.
Two thousand seven eighty ma'am.
Two thousand seven ఎయిటీలో ఇది చాలా బాగా వచ్చింది. అంటే మిగతా బాగాలేదంటే మిగతా కూడా దేనికి అదే బాగున్నాయి, ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళులో సీక్వెన్స్ ఇచ్చారు. శారీలో కూడా ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్ చేసి సిల్వర్ థ్రెడ్ వీవింగ్ చేసి దానిపైన మళ్ళీ సీక్వెన్స్, ఇదంతా కూడా మగ్గం మీదే వస్తుంది. బా ఇది ఏమైనా ఉందా కదా, పింక్ బ్లౌజ్ వేసుకుంటే అసలు మామూలుగా ఉంటుందండి.
<laughs>
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. నేను వేసుకున్నానని బ్లాక్ ఒకటి అడగద్దు, అన్నీ ఉన్నాయి. ఇది కొంచెం ఈ కలర్ బ్లౌజ్ వేసుకున్న డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఈ మధ్యన ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి ఈ ఆరెంజ్ శారీ కూడా చాలా బాగుంది.
ఈ డిజైన్ కొత్తగా ఉందండి లినిన్లో.
అవును.
మిగతా అన్నీ కూడా బాగున్నాయి జామ్దాని అవి. ఇవి మనకి కంటే కూడా పిల్లలు మీరు కొంచెం ఏమైనా స్లీవ్లెస్, క్యాప్ స్లీవ్, అది కాలర్ నెక్ అలా కుట్టించుకుని వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అంటే జాబ్ చేసేవారు ముఖ్యంగా మీరు మంచి లుక్ కనిపించాలంటే బడ్జెట్ రేంజ్లో ఈ చీరలు చాలా బాగుంటాయి. మనకి రంగు వర్షాలు ఇవే కాదు, ఏదైనా కూడా బడ్జెట్ రేంజ్లో వస్తుంది. క్లాత్ మంచిది, మన్నేదే తీసుకొస్తారు. అంటే స్టాండర్డ్గా ఇప్పుడు మనకు డైలీ వేర్కి ఎలా కోరుకుంటామో మంచివి అటువంటి చీరలన్నీ ఉంటాయి. Kukatpally స్టోర్లో అయితే చాలా యాడ్ అయ్యాయండి. సార్ అంటే మనకి కొండాపూర్లో ఉండవాని కాదు, అక్కడ ఉంటాయి. కానీ నేను గమనించి చూస్తే ఇక్కడ కొన్ని కలర్స్, కొత్త కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ కనబడుతున్నాయి. సో మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకుంటే బాగుంటుంది. కుదరలేని వారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Rangvarsha Kukatpally.
And Kondapur.
So ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you.